దేవుని బిడ్డలారా, యెహోవాని ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు అని దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి, చిన్న చిన్న పిల్లలు వారికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, ఎవరన్నా తిట్టినా కొట్టినా వెంటనే వాళ్ళు ఏం చేస్తారు అని అంటే తల్లిదండ్రుల్ని ఆశ్రయించినట్లుగా, తల్లిదండ్రులు పక్కకి వెంటనే చేరినట్లుగా మనము చూస్తున్నాం. అలాగే కోడి పిల్లలు కూడా వాటికి ఏదన్నా ఆపద వచ్చినప్పుడు వెంటనే వాటి మీదకి కుక్క రాని, లేకపోతే ఆ కప్ప రాని, పాము రాని, గ్రద్ద రాని, కాకులు రాని, కోడి పిల్లలు వెంటనే తల్లిది తల్లిని ఆశ్రయించడం మనం ఎన్నోసార్లు ఎన్నో చోట్ల మనం చూసాము. అయితే దేవుడు మనతో ఈ వాక్యం ద్వారా ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, మీరు కూడా నన్ను ఆశ్రయించండి, అప్పుడు మీకు మేలు కలిగిద్ది అని అంటున్నాడు. సంతోషం కలిగిద్ది, సమాధానం కలిగిద్ది, మీరు సమృద్ధిలోనికి నడిపించబడతారు. అప్పుడు మీరు ఆపదల నుంచి, అపాయాల నుంచి, నష్టాల నుండి, కష్టాల నుండి మీరు విడిపించబడతారు. సమస్యల నుంచి మీరు విడిపించబడతారు. దేవుడే నా బలం అని దావీదు ఎన్నోసార్లు ఎన్నో మార్లు మాట్లాడడం మనం చూస్తున్నాం. దేవుడే నా జ్ఞానం అని, దేవుడే నా అండ కొండ కోట అని, దేవుడే నాకు ఆశ్రయ దుర్గము అని, నాకు ఆనందం అని, అతిశయం అని, దేవుడే నాకు ఆధారం అని దావీదు మాట్లాడిన కీర్తన గ్రంథంలో మాట్లాడిన మాటలు మనం ఎన్నెన్నో చూస్తున్నాం. దావీదు మరి దేవుణ్ణి ఆనుకున్నట్లుగా, ఆధారం చేసుకున్నట్లుగా, దావీదు దేవుణ్ణి ప్రేమించినట్లుగా, స్తుతించినట్లుగా, అప్పుడప్పుడు కాదు ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి పాటలతో పాటలతో ఆయన మాటలతో ఆయన్ని ఘనపరిచినట్లుగా, ఆయన కార్యాలను బట్టి ఆయన ఎంతో స్తుతించి ఘనపరిచినట్లుగా దావీదుని మనం చూస్తున్నాం. మనం కూడా అలాగే మన హృదయాన్ని దావీదు హృదయంలాగా మనం పెట్టుకోగలిగితే, దావీదు ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి ఆశ్రయించిన వాడుగా మనం చూస్తున్నాం. అలాగా మనం కూడా దేవుణ్ణి ఆనుకున్న వాళ్ళంగా, ఆశ్రయించిన వాళ్ళంగా, ఆధారం చేసుకున్న వాళ్ళగా మనం ఉండాలి. అందుకే ఒక భక్తుడు పాట రాసి పాట పాడాడు కదా, ఆధారం నాకు ఆధారం, నాకు తోడు నీడగా ఉన్న నీవే, నీ కృపయే నాకు ఆధారం అని పాడుతున్నాడు.